హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన bhadradri kothagudem జిల్లా కలెక్టర్ గారు మిట్టగూడెం డిగ్రీ కాలేజీని విజిట్ చేయడం జరిగింది. సో ఇది ఎందుకు విజిట్ చేయడం జరిగింది అంటే NAAC NAAC అంటే నేషనల్ అసెస్మెంట్ అక్రిడేషన్ కౌన్సిల్ అనే టీము ఢిల్లీ నుండి ఈ నెల 9వ తారీఖు 10వ తారీఖు వచ్చి విజిట్ చేయడానికి ఉంది. దానిలో భాగంగా సార్ వచ్చి ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ ఏమి జరుగుతున్నాయి పనులు అనే దాన్ని చెక్ చేయడానికి వచ్చారు. సో మెయిన్ ఏంటంటే ఈ NAAC గురించి ఇదొక దీన్ని 1994లో ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇది దాని గురించి చూద్దాము లాస్ట్లో. సో కలెక్టర్ గారు వచ్చేసి సో ఇక్కడ ఈ డిగ్రీ కాలేజీ యొక్క పనులు ఎంతవరకు వచ్చాయి. సో ఏంటంటే ఈ ఏదైతే NAAC team వస్తుందో సో వాళ్ళ టీం వచ్చేసి క్వాలిటీ అంటే అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఎమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి, ప్లే గ్రౌండ్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ల్యాబ్స్ కానీ, సో ఇలాంటివి ఏమేమి ఉన్నాయనేది వాళ్ళు చెక్ చేసేసి దానికి ఒక క్రెడిట్ అనేది ఇస్తారు, ఒక స్కోర్ ఇస్తారు. సో దాన్ని బట్టి దీన్ని గుర్తింపు, NAAC గుర్తింపు పొంది ఉన్నట్టయితే సో స్కోర్ మంచిగా వస్తే so UGC union grants commission నుండి ఫండ్స్ రావడానికి ఎక్కువ ఉంటుంది హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్కి మెయిన్. సో అందులో భాగంగా సారు సో విజిట్ చేయడం జరిగింది. సో అన్నిటిని ల్యాబ్స్ కానీ పైన ఇంకా ఏమేమి పనులు జరుగుతున్నాయి అవన్నీ విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే NAAC full form ఏంటి అంటే నేషనల్ అసెస్మెంట్ అక్రిడేషన్ కౌన్సిల్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫుల్ ఫాము. సో ఇది ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే యూనియన్ గ్రాంట్స్ కమిషన్. సో దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 1994లో. సో అది ఈ NAAC గురించి. సో NAAC team అనేది ఈ డిసెంబర్ 9, 10లో ఈ విజిట్ చేస్తారన్న సందర్భంగా సో వచ్చి డిగ్రీ కాలేజీని విజిట్ చేయడం జరిగింది. సో అక్కడ పనులు ఏంటి జరుగుతున్నాయి అనే దాని మీద. NAAC full form తెలుసుకుందాము. NAAC, NAAC అంటే National Assessment and Accreditation Council. ఇది ఒక పబ్లిక్ అటానమస్ బాడీ. సో దీన్ని ఏం చేస్తుంది అంటే అసెస్ చేస్తుంది హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఇండియాలో ఉన్నాయో వాటిని అసెస్ చేసేసి దానికి ఒక క్రెడిట్ అంటే రేటింగ్ ఒకటి ఇస్తుంది అన్నట్టు, ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి. ఇది ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC అంటారు. దాన్ని 1994లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ బెంగళూరులో ఉంది. పర్ఫార్మెన్స్ క్వాలిటీ అంటే పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయటం ఎట్లా అంటే క్వాలిటీ అసెస్మెంట్ చేసేసి. సో అంటే మెయిన్ దీనివలన అక్రిడేషన్స్ ఇవ్వడం వలన ఏమవుతుందంటే క్వాలిటీ పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అకాడమిక్స్లో కానీ, అమ్యూనిటీస్లో కానీ, అడ్మినిస్ట్రేషన్లో. సో ఈ విధంగా స్కోరింగ్ తోటి ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏదైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.